Hi viewers, welcome to Market Maddy. FRIDAY రోజు అసలు యాక్చువల్లీ ఏం జరిగింది అనేది ఒకసారి మనం మాట్లాడుకుందాం. మనకు ఫస్ట్ తారీఖు రోజు బడ్జెట్ అయింది. బడ్జెట్ రోజు NIFTY ఎక్స్పైరీ ఉన్నది కాబట్టి లాస్ట్ వన్ అవర్ అసలు మార్కెట్ కదలలేదు. NIFTY మనకి ఎక్స్పైరీ ఉన్నింది కాబట్టి పెద్ద మూమెంట్ లేకుండా ఉన్నింది. చాలామంది ఆప్షన్ బయర్స్ ఇబ్బంది పడి ఉంటారని ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పాను. బీ కాషియస్ అని కూడా చెప్పాను మన టెలిగ్రామ్ ఛానల్లో. కానీ అసలు ఏం జరిగింది FRIDAY రోజు అనేది ఒకసారి మీరు చెక్ చేసుకుంటే, మార్నింగ్ ఓపెనింగ్ ఏమో బాగానే ఓపెన్ అయింది. మనం ఆల్రెడీ ట్రెండ్ లెవెల్స్ ఇచ్చున్నాం ఆల్రెడీ మీకు. Twenty one thousand six ninety five కానీ క్రాస్ అయితే twenty one thousand eight fifty ఎయిట్కి వెళ్తే ఎయిట్ ఫిఫ్టీ ఫోర్కి వెళ్తుంది. అక్కడి నుంచి డైరెక్ట్గా twenty one thousand nine thirty ఫోర్కి వెళ్తుంది. అది కూడా కానీ దాటితే చాలా ఫాస్ట్గా పైకి పోతుంది అని చెప్పని నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మేము మన వీడియోలో రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాను. Twenty one thousand six ninety five, twenty one thousand eight fifty four, twenty one thousand nine thirty four అనేది మన ఆర్డర్లో చెప్తూ వస్తున్నది. అది నిన్న ఏం జరిగింది మనం ఒకసారి చెక్ చేసుకుంటే, ఏది NIFTYకి FRIDAY రోజు ఏం జరిగిందంటే ఓపెన్ అయింది twenty one thousand eight one two దగ్గర ఓపెన్ అయింది. High twenty two thousand one twenty six, low twenty two thousand twenty one thousand eight zero five, close అయింది twenty one thousand eight fifty three. ఇది మన లెవెల్. యాక్చువల్లీ మనకి మూమెంట్ ఈరోజు మన FRIDAY రోజు కదిలింది. మనం అనుకున్నట్టు ఏం జరిగింది, twenty one thousand six ninety five already cross అయింది కదా మనకి. క్రాస్ అయిన తర్వాత twenty one thousand eight fifty త్రీకి వెళ్ళింది. అది ఓపెన్ అయింది twenty one thousand eight one two దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత డైరెక్ట్గా twenty one thousand eight fifty ఫైవ్కి వెళ్ళింది. Twenty one thousand eight fifty ఫైవ్కి వెళ్ళింది, eight fifty four eight fifty five అక్కడికి వెళ్ళింది. అది కూడా దాటంగానే within no time twenty one thousand nine thirty ఫోర్కి వెళ్ళింది. అది దాటిన తర్వాత twenty two thousand one twenty సిక్స్కి వెళ్ళింది. అక్కడి నుంచి రివర్స్ అయింది. అసలు యాక్చువల్లీ అక్కడి నుంచి వెళ్ళాల్సింది అది twenty two thousand two ninety టూకి వెళ్ళాలి. ఇక్కడ twenty two thousand one twenty six నుంచి ఎందుకు రివర్స్ అయింది అంటే twenty two thousand one twenty four is fifty two weeks high of Nifty. Normal ఏంటంటే ఏదైనా స్టాక్ కానీ ఏదైనా సరే అది కానీ టచ్ అయితే ఫిఫ్టీ టూ వీక్స్ టచ్ అయితే మినిమం కిందకు వస్తుంది. NIFTY కానీ BANKNIFTY కానీ స్టాక్స్ కానీ ఏవైనా సరే కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది అందుకే కిందకి అక్కడి నుంచి ఆల్మోస్ట్ చాలా ఫాస్ట్గా కిందకి twenty two thousand one twenty four నుంచి డైరెక్ట్గా మీరు మన ఎస్పెషల్లీ మన లైవ్ బైసెల్ సిగ్నల్ చూసిన వాళ్ళైతే మీకు క్లియర్గా అర్థమవుతుంటుంది. సిగ్నల్స్ సెల్ సిగ్నల్స్ వచ్చేస్తున్నాయి ఎప్పటికీ ఫ్యూచర్కి స్పాట్కి సెల్ సెల్ అని చూపిస్తూ ఉన్నది. అది twenty two thousand two two twenty two thousand one twenty four one twenty six touch అయ్యి రివర్స్ వచ్చింది. Twenty two thousand nine thirty four వచ్చింది. అది బ్రేక్ అవ్వగానే twenty two thousand eight fifty ఎయిట్కి వచ్చింది. అక్కడి నుంచి డైరెక్ట్గా twenty two thousand eight zero five లో టచ్ అయ్యి క్లోజ్ అయింది twenty two thousand eight fifty four దగ్గర, ఎయిట్ ఫిఫ్టీ త్రీ దగ్గర, ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ దగ్గర క్లోజ్ అయింది. అంటే కరెక్ట్గా మన లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. సో ఇప్పుడు ఈ ఈ లెవెల్లో ఒక ఇండికేషన్ ఏం చెప్తున్నది అన్నది మనం కానీ చూసుకుంటే, మీరు కానీ యాక్చువల్ కానీ ఏ స్టాక్స్ ఏవి కన్సిడర్ ఏవి లిఫ్ట్ చేశాయనేది కానీ చూసుకుంటే, రిలయన్స్ ఆల్మోస్ట్ ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి రిలయన్స్ కంటిన్యూస్గా అది పెరుగుతూనే వస్తూ ఉన్నది. కంటిన్యూస్గా it is continuously shooting up and అది త్రీ థౌజండ్కి వెళ్ళే దానికి ట్రై చేస్తున్నది. కంటిన్యూస్గా it is trying to shoot up. Twenty nine fifteen దగ్గర అది క్లోజ్ అయింది. అది ఓపెన్ అయిందేమో ట్వంటీ ఎయిట్ సిక్స్టీ సిక్స్, అంటే ఇరవై రెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు దగ్గర నుంచి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక అరవై రూపాయలు పెరిగిపోయింది రిలయన్స్. అదొక్కటి చాలు NIFTY ని అయిపోయేదానికి. దానికి తోడు టీసీఎస్ అది ఒక వంద రూపాయలు పెరిగింది. దానికి తోడు ఇన్ఫీ అది ఒక నలభై రూపాయలు పెరిగింది. ఇవన్నీ పెరుగుతున్నాయి కాబట్టి ఏమైంది, బ్యాంక్ స్టాక్స్ పొద్దున బ్యాంక్ స్టాక్స్ కూడా పెరిగాయి. ఎందుకంటే మనకి BANKNIFTY ని కూడా కన్సిడర్ చేస్తే BANKNIFTY కూడా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర నైన్ హండ్రెడ్ పాయింట్స్ పెరిగింది మీకు. అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే forty six thousand five sixty eight దగ్గర క్లోజ్ అయ్యి ఓపెన్ అయ్యి forty five six thousand eight ninety two వరకు వెళ్ళింది. మన టీసీఎస్ లెవెల్స్లో ఏంటంటే మనకు forty six thousand eight one three ఒక లెవెల్ ఉంది, forty six thousand eight one three అది దాటి ఎయిట్ నైంటీ టూ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి డైరెక్ట్గా forty five thousand nine zero three నేను మీకు చెప్తూ వస్తున్నాను, ఇది కీ లెవెల్, దాన్ని వాచ్ చేసుకోండి అని చెప్పని ఆ లెవెల్ దగ్గరకు వచ్చి ఆల్మోస్ట్ క్లోజ్ అయింది. Forty five thousand nine zero three దగ్గర లాస్ట్ టిక్ వచ్చి అక్కడే అయింది. యావరేజ్ రేట్ వచ్చేది forty five thousand nine seventy three దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు స్టాక్స్ ఏమో టీసీఎస్, ఇన్ఫీ ఇవన్నీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. కానీ బ్యాంక్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అవి వీక్గా ఉన్నాయి. బ్యాంక్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో మెయిన్ ఎస్పెషల్లీ ఐసిఐసిఐ బ్యాంక్, మన హెచ్డిఎఫ్సి బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్ ఇవి సపోర్ట్ చేయలేదు. ఇండస్ఇండ్ బ్యాంక్ అవి సపోర్ట్ చేయలేదు BANKNIFTYకి. అందుకనే దగ్గర దగ్గర ఆరు వందలు ఏడు వందల పాయింట్ ఉన్నది, అది మైనస్ టూ హండ్రెడ్ పాయింట్స్ దగ్గర క్లోజ్ అయింది. Because HDFC bank దగ్గర దగ్గర హై నుంచి నలభై రూపాయలు వరకు కిందకు వచ్చేసింది. ఐసిఐసిఐ బ్యాంక్ హై నుంచి ఒక ముప్పై రూపాయలు కిందకు వచ్చింది. యాక్సిస్ బ్యాంక్ కూడా ఆల్మోస్ట్ హై వచ్చింది వన్ జీరో నైన్ సిక్స్ అయితే అది క్లోజ్ అయింది వన్ జీరో సిక్స్ సిక్స్, అంటే ఒక ముప్పై రూపాయలు. ఈ ఈ విధంగా హెవీ వెయిట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ పైనుంచి బాగా కిందకు వచ్చాయి కాబట్టి suddenly market bank Nifty reverse తీసుకుంది. అది కూడా మనం చెప్పిన యాక్చువల్లీ మనం ఇచ్చే ఏవైతే లెవెల్స్ ఇస్తుంటామో దాని ప్రకారమే అది పైకి కిందకి తిరుగుతూ ఉంటుంది అనేది మీ అందరికీ తెలిసిందే. సో దీంట్లో ఈ స్టాక్స్ అన్నీ ఈ విధంగా వాటిని పైకి లిఫ్ట్ చేసాయి మార్నింగ్ అంతా, ఆఫ్టర్నూన్ టైం కల్లా అవన్నీ పైకి కిందకి తీసుకొని వచ్చాయి. ఏదైతే బడ్జెట్లో వొలటాలిటీ మీరు ఎక్స్పెక్ట్ చేశారో, మనందరం ఎక్స్పెక్ట్ చేసాము పైకి కిందకి తిరగొచ్చు అని చెప్పని, అది ఎక్స్పైరీ ఉంది కాబట్టి NIFTY ఆ రోజు మూవ్ అవ్వలేదు. కానీ నెక్స్ట్ డే భారీగా బ్లాస్ట్ అయింది మార్కెట్ మార్నింగ్, తర్వాత రివర్స్ వచ్చేదిను భారీగా fifty two weeks high touch అయింది. టచ్ అయ్యి రివర్స్ వచ్చేదిను మళ్ళీ ఫ్లాట్గా క్లోజ్, అంటే అప్లో NIFTY క్లోజ్ అయింది, BANKNIFTY డౌన్లో క్లోజ్ అయింది. దీనివల్ల మీకు ఒకటే ఒక కన్క్లూషన్ వస్తుంది, ఏంటంటే మార్కెట్ పైకి వెళ్ళేదానికి ట్రై చేస్తున్నది. Nifty fifty two weeks high touch అయింది. ఒక ఒక ఇండస్ట్రీస్ ఏదైతే fifty two weeks high touch అవుతుందో దాని తర్వాత ఫాలోయింగ్ అంటే వెంట వెంట వెంటనే ఏం జరుగుతుందంటే NIFTY టచ్ అయితే BANKNIFTY కూడా టచ్ అయ్యేదానికి ట్రై చేస్తుంది, FINNIFTY కూడా టచ్ అయ్యేదానికి ట్రై చేస్తుంది, సెన్సెక్స్ టచ్ అయ్యేదానికి ట్రై చేస్తుంది, ఇలా అన్నీ ఒకదానొకటి ఫాలో అవుతూ వస్తుంటాయి. ఆ ఫాలో అయ్యే దాంట్లో మోస్ట్ ప్రాబ్లీ పాసిబిలిటీ ఉన్నది నెక్స్ట్ వీక్ ఏముంటుందంటే most probably BANKNIFTY stocks perform చేయొచ్చు. ఎందుకంటే BANKNIFTY స్టాక్స్ వచ్చేదిను ఫిఫ్టీ టూ వీక్స్ హై అంటే forty eight thousand six seven hundred ఎంత ఉంది, సిక్స్ ఎయిట్ సిక్స్ నైంటీ ఎంత ఉంది. అక్కడికి అక్కడి నుంచి మనం దగ్గర దగ్గర ఆల్మోస్ట్ రెండు వేల ఎనిమిది వందల పాయింట్ డిస్టెన్స్లో ఉన్నాం మనం. కానీ NIFTY ఏమో పైకి పరిగెత్తుకుంటూ పోతున్నది, అక్కడికి వచ్చి ఆగుంది. ఇప్పుడు BANKNIFTY స్టాక్స్ కూడా ఫిఫ్టీ టూ వీక్స్ టచ్ అవ్వాలంటే ఏదో ఒక హెవీ వెయిట్ స్టాక్స్ మూవ్ అవ్వాలి కదా. సో పాసిబిలిటీ ఆఫ్ పాసిబిలిటీ చెప్తున్నా, పాసిబిలిటీ ఆఫ్ పర్ఫార్మింగ్ is ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏదైతే ఉందో ఈ టైంలో మోస్ట్ ఆఫ్ the ఈ వీక్లో ఏమైనా ఆ ఎల్ఐసి వాడు ఏమైనా వచ్చేది కొనే అవకాశాలు ఇటువంటివి ఉండి బ్యాంక్ NIFTY ని లిఫ్ట్ చేసేదానికి అవకాశం ఉండొచ్చేమో అనుకుంటున్నాను. బట్ ఫైనలీ మనం ఫాలో అవ్వాల్సింది లెవెల్స్ని బేస్ చేసుకుని ఫాలో అవుదాం, మన ఓన్ కన్క్లూషన్స్ కాదు. అది ఏం సంకేతాలు ఇస్తున్నది ఈ టైప్ ఆఫ్ మూమెంట్ FRIDAY రోజు అన్నదానికి just I'm trying to tell the small conclusion. Conclusion ఏంటంటే ఈ విధంగా మోస్ట్ ప్రాబ్లీ నెక్స్ట్ ఐదు రోజు రోజులు బ్యాంక్ బ్యాంక్ స్టాక్స్ ఏమైనా పర్ఫామ్ చేసే అవకాశం ఉండవచ్చు. బట్ నేను NIFTYకి, BANKNIFTYకి, FINNIFTYకి మూడు సెపరేట్ వీడియోస్ పెడతాను. ఎస్బీఐ కూడా దాని రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి దాని మీద కూడా సెపరేట్ వీడియో పెడతాను. హెచ్డిఎఫ్సి మీద పెడదాం అనుకుంటాను, ఇంకా అనదర్ టూ త్రీ అవర్స్లో పెడతాను. కానీ FRIDAY రోజు జరిగింది మనకు బాగా. FRIDAY చాలామంది నష్టపోయి ఉంటారు, ఎందుకంటే అది పైకి వెళ్ళిపోతున్నదనే హైప్లో వెళ్ళిపోయి ఉంటారు. అది చూస్తే సడన్గా రివర్స్ వచ్చింది. రివర్స్ వచ్చి చాలా ఇబ్బంది పెట్టి ఉంటుంది చాలామందిని. కానీ మనకేంటంటే మన దగ్గర ఎవరైతే లైవ్ సిగ్నల్స్ ఫాలో అవుతుంటారో వాళ్ళకి ఇబ్బందులు రావు. ఎందుకంటే వాళ్ళకి సిగ్నల్స్ రివర్స్ అవుతూ ఉంటాయి క్విక్గా. ఇప్పుడు సెల్ ఉంది, సెల్కి వచ్చింది అనుకుంటే సెల్ అని చెప్తూ ఉంటుంది. సో ఇది మినిమం గైడెన్స్ అయితే ఉంటుంది. అదే మీకు మామూలుగా ట్రేడ్ చేసుకునే వాళ్ళకైతే మినిమం గైడెన్స్ రాదు, మీకు డైరెక్ట్గా సెల్ సిగ్నల్స్ బై సిగ్నల్స్ ఇట్లా రావు. అందుకోసమని మీకు మార్కెట్ మీద క్లారిటీ ఉండదు. కానీ ఇక్కడ ఏంటంటే మీకు full clarity on the market, that sell signal పైన వస్తుంది ఫ్యూచర్కి స్పాట్ కానీ మీకు క్లారిటీ ఉంటుంది. కింద మీకు ఆప్షన్స్లో ఏమో పుట్ ఆప్షన్స్ బైలోకి వచ్చేస్తాయి కరెక్ట్గా టైంకి, కాల్ ఆప్షన్స్ బై వస్తాయి. కానీ మార్కెట్ ఎంత వొలటాలిటీగా ఉందంటే స్టాప్ లాసెస్ దగ్గరవడం అవన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ మీరు కొంచెం ఎక్స్పీరియన్స్ ట్రేడర్ అయితే మీకు పైన సిగ్నల్స్ కానీ ఆల్రెడీ చూస్తే మీకు కంపల్సరీగా ఐడియా వస్తుంది ఇది కిందకి వెళ్తున్నది అని చెప్పని. అందుకని the reason మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు FRIDAY రోజు indication is not a dangerous indication కాదు. FRIDAY రోజు మీకు ఇండికేషన్ ఒకటి చెప్తున్నది, నేను ఒకటి ఇండెక్స్కి నేను fifty two weeks high touch అయ్యాను. Now I'm trying to move other indices also to different levels, so be cautious అని చెప్పని it is indicating to us. మీరు కానీ ట్రేడర్ అయ్యండి, మీరు కానీ రెగ్యులర్గా ట్రేడ్ చేస్తుంటే, రెగ్యులర్ సెల్లర్ అయ్యి ఉంటే మాత్రం ఒకవేళ రేపు మార్నింగ్ BANKNIFTY కానీ ఏదైనా సరే కొంచెం డౌన్ ఓపెన్ అయినా సరే మీరు పొరపాటున కూడా దాన్ని వెంటనే సెల్లింగ్లోకి జంప్ కాకుండా ఒక పదిహేను నిమిషాలు కానీ వెయిట్ చేస్తే మీకు క్లారిటీ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇదే అబౌట్ జనరల్గా FRIDAY రోజు జరిగింది, what has happened on Friday రోజు జరిగింది. సో దీన్ని చూసి మీరు మా మా లైవ్ ఆల్రెడీ మేము సిగ్నల్స్ ఆల్రెడీ మీరు అందరికీ తెలుసు, స్టాక్స్ కూడా మా దగ్గర చాలా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ మా ఛానల్లో మా కంటెంట్ కానీ మీకు ఏమాత్రం ఉపయోగపడుతుంది అనుకుంటే subscribe to Market Maddy and share it to others. Thank you.